జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం. మన గంగపుత్ర జాతి తెలంగాణలో ఉన్నత స్థాయిలో ఉండాలి అంటే, మత్స్యశాఖ సహకార సంఘంలో సభ్యత్వం కావాలి అంటే, మీరు గంగపుత్రులు జాబితాలో ఉండాలి అంటే, మీకు గంగపుత్ర ఓటరుగా నమోదు కావాలి అంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే, సమస్యలు లేని మన కుల వృత్తి చేపల వృత్తి మనకే కావాలి అంటే, ముప్పై మూడు జిల్లాల్లో గంగపుత్ర భవనం కావాలి అంటే, గంగపుత్ర బిడ్డలు చదువుకోవడానికి గంగపుత్ర హాస్టల్ కావాలి అంటే, మన గంగమ్మ గుడి ప్రతి మండలంలో ఉండాలి అంటే, గంగ తెప్పోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రతి ఏటా జరగాలంటే, గంగపుత్ర మహిళలందరికీ మత్స్యశాఖలో సభ్యత్వం కావాలి అంటే, గంగపుత్ర వికలాంగులకి ప్రత్యేక పథకాలు కావాలి అంటే, ఇంకా మరెన్నో మన జాతికి అవకాశాలు రావాలంటే ఈ గూగుల్ ఫామ్ నింపండి. ఇవన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. అతి త్వరలో మల్పు మహేందర్ బాబు గంగపుత్ర గారు నిర్వహిస్తున్నటువంటి వేదికకు రాష్ట్ర సంఘ నాయకులు, ప్రతినిధులు అందరూ రావాల్సిందిగా గంగపుత్ర సేవకుల తరఫున ఇదే మా ఆహ్వానం. ఒకే రాష్ట్ర గంగపుత్ర సంఘం, ఒకే రాష్ట్ర అధ్యక్షుడు అవడంలో మీకు జరిగే నష్టాలు, లాభాలు చర్చిద్దాం. సమన్వయంగా అందరికీ మే జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం జేఏసీ. గంగపుత్ర జాతి బిడ్డలారా, ఓపిక నశించిపోతుంది. అన్ని జిల్లాలలో మన గంగపుత్రుల ఉనికిని పూర్తిగా నశింపజేస్తున్న జీవోలను చూస్తూ ఏమి చేయలేని అసమర్థులుగా ఉండడం కన్నా.
చేపలు పట్టే ప్రతి కులం సనాతన సాంప్రదాయ మత్స్యకారులు, సనాతన సాంప్రదాయ మత్స్యకారులు మాత్రమే. జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, జై గంగపుత్ర, జై గంగపుత్ర.
నా పేరు శంకర్ గంగపుత్ర, గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు. జాతీయ మత్స్యకార దినోత్సవం సందర్భంగా సనాతన సంప్రదాయ మత్స్యకారులమైనటువంటి బెస్తగోండ్ల గంగపుత్రుల గంగపుత్ర చైతన్య సమితి తరపున గంగపుత్రుల కులవృత్తికి రక్షణ కల్పించాలని, గంగపుత్రుల హక్కులు కాలరాయబడుతున్న నేపథ్యంలో అంబేద్కర్ గారికి మన బహుజన బంధువు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు కులవృత్తిని రక్షించాలని, ప్రత్యేక చట్టం ద్వారా రక్షించాలని రేపు రాబోయే మార్కెట్లో హైదరాబాద్లో మార్కెట్ నిర్మాణం జరుగుతున్నది. ఆ మార్కెట్లో డెబ్బై శాతం పైగా సనాతన సంప్రదాయ మత్స్యకారులైనటువంటి గంగపుత్రులకు మాత్రమే కేటాయించాలని, రేపు జిల్లాలలో అన్ని జిల్లాల్లో మార్కెట్లు ఏర్పాటు చేసి మత్స్యకారులకు మాత్రమే అవి ఇవ్వాలని, ప్రభుత్వం ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్ని మత్స్యకారుల పేర్ల మీద వేల కోట్ల రూపాయలను పక్కదారి పట్టిస్తున్నారు. ఇసుక షాపుల పంపిణీ ద్వారా కాంట్రాక్టర్ల జేబులు నిండుతున్నాయి, మంత్రుల ఎమ్మెల్యేల జేబులు నిండుతున్నాయి, కానీ మత్స్యకారులకు రూపాయి రావడం లేదు. కాబట్టి మత్స్యకారుల కులవృత్తి కూడా పూర్తిగా ఇతర కులాలు దోపిడీ చేస్తున్నాయి. ఏవైతే పండ్లు ఫలాలు చేసుకొని అమ్ముకొని, సేకరణ చేసుకొని అమ్ముకునే కులము ఈ యొక్క వృత్తిని దోపిడీ చేస్తూ ప్రభుత్వం ద్వారా జనాలను చూపించుకొని చట్టబద్ధంగా జీవోలను తెప్పించుకొని మా యొక్క కులవృత్తిని దోపిడీ చేస్తున్నాయి. ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సంప్రదాయ మత్స్యకారుల కులవృత్తికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది. వెంటనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం సందర్భంగా గంగపుత్రులతోటి మాట్లాడే ప్రయత్నం చేయాలి, సంప్రదాయ మత్స్యకారులతోటి మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మేము గత పది పది పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వాల పైన పోరాడుతూనే ఉన్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం, అక్రమ జీవోల పైన పోరాడినాం. గత ప్రభుత్వాన్ని గద్దె దింపినాం. వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గంగపుత్రులని, బీసీఏ సీరియల్ నెంబర్ వన్లో ఉన్న కులాలను, బీసీఏలో ఉన్న కులాలని సమాయత్తం చేసి గత ప్రభుత్వాన్ని గద్దె దింపినాము. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయం జరగకపోయినప్పటికీ చాప కింద నీరులాగా అన్యాయం జరిగే ప్రక్రియ మొదలైనది. ఎక్స్పర్ట్ కమిటీ పేరు మీద ప్రభుత్వము తెలియకుండానే, మంత్రికి తెలియకుండానే, ఫెడరేషన్ చైర్మన్ తెలియకుండానే, ముఖ్యమంత్రి తెలియకుండానే సపరేట్ గా ఒక మెమో విడుదల చేసినారు. ఆ మెమో ద్వారా హైకోర్టును తప్పుదారి పట్టించినారు. ఆ మెమోని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా గంగపుత్ర ఆధీనంలో ఉన్నటువంటి, పరిధిలో ఉన్నటువంటి సొసైటీలలో ఇతరులకు సభ్యత్వాలు సొసైటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వెంటనే విరమించుకో.
జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం. మన గంగపుత్ర జాతి తెలంగాణలో ఉన్నత స్థాయిలో ఉండాలి అంటే, మత్స్యశాఖ సహకార సంఘంలో సభ్యత్వం కావాలి అంటే, మీరు గంగపుత్రులు జాబితాలో ఉండాలి అంటే, మీకు గంగపుత్ర ఓటరుగా నమోదు కావాలి అంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే, సమస్యలు లేని మన కుల వృత్తి చేపల వృత్తి మనకే కావాలి అంటే, ముప్పై మూడు జిల్లాల్లో గంగపుత్ర భవనం కావాలి అంటే, గంగపుత్ర బిడ్డలు చదువుకోవడానికి గంగపుత్ర హాస్టల్ కావాలి అంటే, మన గంగమ్మ గుడి.
జై గంగపుత్ర. ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం పురస్కరించుకొని మంత్రి మండలం దుబ్బపల్లె గ్రామంలో ఘనంగా జెండా ఎగురవేయడం జరిగింది. అలాగనే మన తెలంగాణ గవర్నమెంట్కు తెలియజేయనిది ఏమనగా, మా దుబ్బపల్లె గంగపుత్రులకు ఎలాంటి చెరువులు లేవు. చెరువులు లేక చేపల ఉపాధి హాని కొరకు ఇబ్బంది పడుతున్నాం. తెలంగాణ గవర్నమెంట్ దీన్ని ఉద్దేశించుకొని ఇక్కడ ఒక చెరువు ఏర్పాటు చేయాలని తెలంగాణ గవర్నమెంట్కు వేడుకుంటున్నాం. ఇక్కడ సుమారు ఎనభై నుండి డెబ్బై వరకు గంగపుత్రుల ఇండ్లు ఉంటాయి. అలాగనే మహిళల మరియు పురుషుల యువకులకు కలుపుకొని ఒక రెండు వందల ఓట్లుగా దాకా గంగపుత్రులు ఉన్నాయి కనుక దీన్ని ఉద్దేశించుకొని తెలంగాణ ప్రభుత్వం మా అందు దయదలిచి మహిళా సొసైటీ are మా మాకు కూడా సొసైటీ చేసి చెరువులు ఉపాధి కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం కోరుకుంటున్నాను. జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు.
జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం. మన గంగపుత్ర జాతి తెలంగాణలో ఉన్నత స్థాయిలో ఉండాలి అంటే, మత్స్యశాఖ సహకార సంఘంలో సభ్యత్వం కావాలి అంటే, మీరు గంగపుత్రులు జాబితాలో ఉండాలి అంటే, మీకు గంగపుత్ర ఓటరుగా నమోదు కావాలి అంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే, సమస్యలు లేని మన కుల వృత్తి చేపల వృత్తి మనకే కావాలి అంటే, ముప్పై మూడు జిల్లాల్లో గంగపుత్ర భవనం కావాలి అంటే, గంగపుత్ర బిడ్డలు చదువుకోవడానికి గంగపుత్ర హాస్టల్ కావాలి అంటే, మన గంగమ్మ గుడి ప్రతి మండలంలో ఉండాలి అంటే, మన తెలంగాణలో గంగపుత్ర
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుదవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం.
గంగపుత్ర మహిళలందరికీ మత్స్య
విధంగా ఈ మధ్యకాలంలో మొత్తం పాంప్లెట్లు పోసి మొత్తం చెర్ల పాంప్లెట్లే. కావున మేము ఒకటే ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం, మీరు ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి విశేష సొసైటీలో వేస్తే సొసైటీ ద్వారా కొనుక్కొచ్చుకుంటారు, మీరు పోసే చేప పిల్లలు సరిపోవు అని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు ఇప్పటికైనా గుర్తుంచుకోవాలి, సాంప్రదాయ మత్స్యకారులకు మత్స్యకారులకు మధ్య పంచాలు పెడతా ఉన్నారు. అది కాదు, పాత సొసైటీలు ఏవైతున్నాయో గంగపుత్రులకు, ఈ పాత సొసైటీలో ఓన్లీ గంగపుత్రులకే ఖచ్చితంగా సొసైటీ మెంబర్షిప్ ఉండాలి. పాత సొసైటీలను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వమే ఉందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏవైతే వ్యాపార దృక్పథంతో వచ్చినటువంటి పారిశ్రామిక ప్రపంచీకరణ పారిశ్రామిక జరుగుతుంది ఈ సందర్భంలో హైదరాబాదు పట్టణంలో చేపలు క్యాంటీన్లు కానీ చేపలు అమ్మేటటువంటి కేంద్రాలు కానీ ఇవి పూర్తి స్థాయిలో గంగపుత్ర సోదరులకే ఉండాలనేది అది గంగపుత్రుల డిమాండ్, చిరకాల డిమాండ్ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చెరువులు అన్ని కబ్జాలకు గురైనాయి. ఈ చెరువులు హైదరాబాద్ సిటీలో ఇప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చారు కానీ సంవత్సరం వందల సంవత్సరాలుగా ఈ చెరువులు ప్రొటెక్ట్ చేసింది గంగపుత్ర జాతి. ఎన్ని చెరువుల మీద సరూర్ నగర్ చెరువు మూడు వందల ఎకరాల చెరువు, ఆ చెరువు మీద సంవత్సరాల తరబడి కేసులు వేసి కొట్లాడుతున్న గంగపుత్ర జాతి. అంటే చెరువుల పరిరక్షణ, ఇంత పరిరక్షణ చేస్తే కూడా ఇన్ని చెరువులను కాపాడుకుంటే కూడా గంగపుత్ర జాతి ఈరోజు నిరాదరణకు గురైంది. అదేవిధంగా గంగపుత్ర జాతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గంగపుత్రుల హక్కులు గంగపుత్రులకు ఉన్న తర్వాత మిగతా మత్స్యకారులందరికీ కేటాయించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రపంచ మత్స్యకార దినోత్సవం జరుపుతున్నటువంటి మా ఆర్కే ప్రసాద్ గారికి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటాం.
గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత, జై ఏకసంఘ నిర్మాణం, జై ఏకసంఘ నిర్మాణం.
జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం. మన గంగపుత్ర జాతి తెలంగాణలో ఉన్నత స్థాయిలో ఉండాలి అంటే, మత్స్యశాఖ సహకార సంఘంలో సభ్యత్వం కావాలి అంటే, మీరు గంగపుత్రులు జాబితాలో ఉండాలి అంటే, మీకు గంగపుత్ర ఓటరుగా నమోదు కావాలి అంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే, సమస్యలు లేని మన కుల వృత్తి చేపల వృత్తి మనకే కావాలి అంటే, ముప్పై మూడు జిల్లాల్లో గంగపుత్ర భవనం కావాలి అంటే, గంగపుత్ర బిడ్డలు చదువుకోవడానికి గంగపుత్ర హాస్టల్ కావాలి అంటే, మన గంగమ్మ గుడి ప్రతి మండలంలో ఉండాలి అంటే, గంగ.
తర్వాత ఎంత దూరం వేస్తున్నాం అనేది కూడా తీసుకోబడుతుంది.
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర. ఇక్కడ వాయిస్ ఇస్తే అమరావతి ప్రాంతంలో మనం చేసే కార్యక్రమాలు వాళ్ళకి తెలిసే విధంగా ఉండాలి. మీరు ఎంతసేపు నా బిస్కెట్ తిన్నామా, చప్పట్లు కొట్టామా, వెళ్ళిపోయినామనేది కాకుండా బాగా హుషారుగా ఉండాలి. మన సమస్యల్ని ప్రభుత్వం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. నవంబర్ ట్వంటీ ఫస్ట్, ఈ ట్వంటీ ఫస్ట్ రోజు కొంతమందికి వసతిని ఏర్పాటు చేశారు లోన్ల విధంగా పన్నెండు లక్షల దగ్గర దగ్గర.
ఇక్కడ బటన్ నొక్కా.
దగ్గర దగ్గర మేడం వాళ్ళు శ్రమ తీసుకొని మీరు మర్చిపోయినా మీకు గుర్తు చేసి మరీ ఫోన్లు చేసి ఫోన్లు చేసి మీకు సహాయ సహకారాలు అందించినారు. మరొక్కసారి మన మేడం గారికి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎలక్షన్ లో ఓట్లు అడగడం రాజకీయవేత్తలు అయితే ప్రభుత్వం మన మత్స్యకారుల తరఫున మన మేడం గారు శ్రమ తీసుకొని మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు, అంతంత మాత్రమే ఇప్పుడిప్పుడే ఎడ్యుకేషన్ పరంగా ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళకు మనమే మోటివేట్ చేయాలని సమయం కేటాయించి వాళ్ళకి ఎన్నో పనులున్నా పక్కకు పెట్టి ఫోన్ల ద్వారా మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించారు. వారికి మనము కృతజ్ఞత భావంతో ఉండాలి. అలాగే మేడం, మాది చిన్న రిక్వెస్ట్ మేడం, కొంతమందికి ఆ, ఈత కొట్టే విషయంలో, ట్రైనింగ్ విషయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నవి. అటువంటివి ఏమీ లేకుండా మీరు స్కిల్ టెస్ట్ విషయంలో కొన్ని అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళని ఒక ఏ ఒక టీచరు స్టూడెంట్కి ఒక ఒక్క మార్కు తక్కువ అంటే వాళ్ళకు పెద్ద మనసుతో వాళ్ళని గెలిపించుకోగలుగుతారు. అదేవిధంగా మా పిల్లలు ఒకవేళ ఈత విషయం.
వల వేసే విషయంలో చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు. ఎందుకంటే కొంతమందికి చేపలు పట్టే ఆలోచన ఉంటుంది, కొంతమందికి ఈత కొట్టే ఆలోచన ఉంటుంది, కొంతమంది చేపల వ్యాపారం వ్యాపారం చేసే ఆలోచన ఉంటుంది. అన్నింటిలోనూ ఎక్కడోసారి పొరపాట్లు ఉంటాయి. వాళ్ళని పెద్ద మనసులో మీరు ఆశీర్వదించి ఆ ఒక్క మెట్టు రెండు మెట్లని ఓటు ద్వారా అంటే మీ మంచి మనసుతో వాళ్ళని గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మా పిల్లలకు చాలా మందికి ఈ యాభై సంవత్సరాలకి పింఛన్ విషయంలో కొన్ని అరమరికలు జరుగుతున్నాయి. ఈ ఏమైందంటే గతంలో చేపల ఆఫీస్ ద్వారా పింఛన్లు వచ్చేవి. ఇప్పుడు ఏమైందంటే చేపల ఆఫీస్ నుంచి ఈ సచివాలయం పోతుంది, సచివాలయం నుంచి మున్సిపాలిటీ పోతుంది, మున్సిపాలిటీ నుంచి కలెక్టర్ ఆఫీస్ పోతుంది, కలెక్టర్ ఆఫీస్ నుంచి విజయవాడ పోతుంది. అది ఏమైందంటే ఫోటో కొట్టినప్పుడు ఓ రకం ఉంటుంది, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి పోయినప్పుడు మా దరిద్రమో ఏమో కానీ నాలాంటి వారికి కూడా ఆ సెల్ ఫోన్తో ఫోటో కొట్టి స్కాన్ చేసి పంపిస్తున్నారు, రిజెక్టెడ్ వస్తుంది. అన్నీ అన్నీ ఉండకూడదు రిజెక్టెడ్ అవుతుంది. మళ్ళీ ఎక్కడ పొరపాటు జరిగిందంటే ఎక్కడో సార్ అన్న ఏం లేదు, మీ నెంబర్ సరిగ్గా అనిపించలేదు, మీ ఆధార్ నెంబర్ సరిగ్గా అనిపించలేదు, ఇలా ఏదో చిన్న చిన్న లోపాలు వాళ్ళు మిస్టేక్ చేయడం. అదేమైందంటే ఆరు నెలలు వాయిదా పడుతుంది. ఈ ఆరు నెలలు వాయిదా కాకుండా ఆ సవరించే విషయంలో మేడం జోక్యం చేసుకొని పెద్ద మనసుతో మా మత్స్యకారులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్లో మన చేపల రమేష్ అన్న ఆయన ఆల్రెడీ చెప్పాడు, నేను మరొకసారి విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఈ చేపల విషయంలో సముద్ర ప్రాంతం ఉన్నోళ్ళే ఫలాలు ఎక్కువ అనుభవిస్తున్నారు. ఈ రాయలసీమ ప్రాంతంలో కొంతమందికి అన్ని రకాల వసతులు ఉండవు. ప్రతినిత్యము సముద్రంలో నీళ్లు ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళు పుష్కలంగా ఒక రైతు మూడు పంటలు పండించే ప్రాంతము గోదావరి డిస్టిక్ అయితే, అదేవిధంగా సముద్ర ప్రాంతంలో ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యకళ్యాణ పచ్చతోరణంగా ఈ చేపల వేటలో పుష్కలంగా సంతోషంగా ఉంటారు. అందుకనే వాళ్ళు ఎప్పుడు చేపల వ్యాపారస్తులు కూడా గొంతు నిండా బంగారు వేసుకుంటారు. ఒక కర్నూలు మా రమేష్ అన్న ఒక దండ మాత్రం వేసుకుంటాడు. ఈ చేపల వ్యాపారస్తులు అక్కడ సైడ్ సముద్ర ప్రాంతంలో ఒంటి నిండా బంగారే. ఎందుకంటే అక్కడ పుష్కలంగా వ్యాపారం జరుగుతుంది, ఇక్కడ లేదు. అంతంత మాత్రమే. ఎప్పుడు చూసినా మన తుంగభద్ర కావచ్చు, హంద్రి కావచ్చు, తర్వాత కృష్ణానది కావచ్చు, వేరే ఎక్కడ చిన్న చిన్న నదులు చూసినా ఆరు నెలలు కూడా సరిగా ఉండవు నీళ్ళు. మిగతా రోజులంతా దాని మీద నడుచుకుంటూ పోవచ్చు, అవతల నుంచి ఇతరికి, ఇతర నుంచి అవతలకి. సో అది కూడా మీరు గమనించి వాళ్ళకు సంవత్సరంలో మత్స్యకార భరోసాని మీరు దృష్టిలో పెట్టుకొని పెద్ద మనసుతో మీరు ఎన్ని రకాల, నేను కూడా ఆల్రెడీ వాట్సాప్ ద్వారా ప్రతి మన ప్రాంతంలో సొసైటీ మత్స్యకారుల ప్రెసిడెంట్లకి, అలాగే కలెక్టర్ గారికి, తర్వాత మత్స్యకార ఆఫీసర్ మేడం గారికి, ఎమ్మెల్యేకి, ఎంపీలకి, ఆఖరికి సీఎం కూడా ఈ మెసేజ్ పాస్ చేయవలసింది. కానీ నేను ప్రతిసారి చేపల లైసెన్స్ రెన్యువల్లో ప్రదే ప్రత్యేకంగా నేను నేను తెలియజేస్తుంటాను. ఎంతసేపు ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారంటే, అమ్మయ్యా నాకు మీకు పింఛన్ వస్తుంది, ఎవడైనా పోతే లేమే అని అనుకోకుండా మన పక్కన కూడా బాగుంటేనే కదా మనం బాగుంటాం. ఇప్పుడు మేడము నాకు ఎందుకు జీతం వస్తుంది, హాయిగా నా నా భర్త నా పిల్లలతో సంతోషంగా ఉండొచ్చు కదా అని కార్లో వచ్చి ఆ ఊరు ఊరు తిరగవచ్చు. కానీ మేడం వాళ్ళు ఎంత శ్రమ తీసుకొని మన వాళ్ళకి మనం సాయం చేస్తుంటే, మన వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే మన వాళ్ళు కూడా చేయి పట్టుకొని, మేడం ఇట్లా మా పిల్లలకి ప్రాబ్లం ఉంది మేడం పోయి చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మనకు సాయం చేస్తారు. అడగంది అమ్మాయిని పడదు కదా, మీరు అడగడం లేదు. సో ఖచ్చితంగా మీకు ఏదైనా సమస్య ఉంటే అడగండి, మీ సమస్యని సాల్వ్ చేసుకోండి. సాల్వ్ చేయాలనే పదం రాదు మేడం విషయంలో, ఎందుకంటే అభయాస్తం. ఎందుకంటే మనం మత్స్యకార తరపు నుంచే వాళ్ళు జీతాలు తీసుకుంటారు కాబట్టి మనకు కాకపోతే ఎవరు సాయం చేస్తారు? ఇది మీరు బాగా గమనించాలి. సో మేడం ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మేడం వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఎంత ఎక్కువ మాట్లాడినా రాజకీయ పరంగా ఆ పదాలు అలా వెళ్ళిపోతాయి. వాస్తవంగా అంటే మా రాజకీయంలో కూడా మాకు చాలా వరకు తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే బెస్త కార్పొరేషన్ అనేది ఏది లేదు, సున్నా తప్ప. అసలు ఆంధ్రప్రదేశ్ లో బెస్త కార్పొరేషన్, బెస్త డైరెక్టర్ అనేది పదవులు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు చూసామా చూసామా అని ఎదురు చూస్తున్నారు. ఏ ఒక్కరికి రాలేదు మేడం. చాలా బాధగా ఉంది మేడం.
ఈరోజు ప్రపంచ గంగపుత్ర మత్స్యకారుల దినోత్సవాన్ని జిల్లా కేంద్రంలో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో అర్సపల్లిలో జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే రాష్ట్ర కమిటీ యొక్క ఆదేశానుసారం నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ద్వారా సిఎస్ కు ఈ యొక్క గంగపుత్రుల హక్కుల్ని కాలరాయబడుతున్న దాన్ని చట్టాన్ని చేసి గంగపుత్ర రక్షణ చట్టం కావాలని చెప్పి, అదేవిధంగా మా యొక్క వృత్తిలో గవర్నమెంట్ నుంచి వచ్చే వాటాలో డెబ్బై శాతం మాకే ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా చెరువులు లీజు కూడా తగ్గించాలని, అదేవిధంగా మాకు ఏదైతే గంగపుత్ర వృత్తి దోపిడీ జరుగుతున్న దాన్ని రక్షణ చట్టం చేసి మా యొక్క వృత్తిని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనగా గత రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే రెండు వేల పద్నాలుగు తర్వాత మారినటువంటి పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. కాబట్టి చేపలు పట్టే వాళ్ళంతా కూడా మత్స్యకారులు అనే పేరు మీద మత్స్యకారులు అని చెప్పి మా వృత్తి దోపిడీ చేస్తున్నారు. సంప్రదాయ మత్స్యకారులు ఎవరంటే బెస్తా గూండ్ల గంగపుత్రులే. కాబట్టి సంప్రదాయ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా బెస్తా గూండ్ల గంగపుత్ర సంప్రదాయ మత్స్యకారుల దినోత్సవం ఈ రోజు నిజామాబాద్ జిల్లాలో జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఇదే వృత్తి దోపిడీ జరుగుతున్న దాన్ని వెంటనే అరికట్టి మాకు ఏదైతే రక్షణ చట్టాన్ని ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.